ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన జనసేన అధినేత Pawan Kalyan కి Renu Desai శుభాకాంక్షలు తెలిపారు. తన పిల్లలు అకీరా, ఆద్యలు ఇద్దరు తన తండ్రి ప్రమాణోత్సవానికి వెళ్లారని, అక్కడ నుంచి వీడియో కాల్ చేశారంటూ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ, వాళ్ళ నాన్న బిగ్గెస్ట్ డేకి రెడీ అయ్యారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి చేయాలనుకునే కల్యాణ్ గారికి శుభాకాంక్షలు అంటూ పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరే క్రమంలో బుధవారం ఉదయం Chandrababu Naidu మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ వేడుకకు కేంద్ర మంత్రులు, దక్షిణాది Superstar Rajnikanth, Tollywood Megastar Chiranjeevi, ఇంకా ఎందరో సెలబ్రిటీలు హాజరయ్యారు. ఈ వేడుకలో ప్రమాణ స్వీకారం వేడుక ముగిశాక ప్రధానమంత్రి నరేంద్ర Modi జనసేన అధినేత Pawan Kalyan తో కలిసి నేరుగా Megastar Chiranjeevi వద్దకు వెళ్లారు. ఆయనను పలుకరిస్తూ నీ తమ్ముడు తుఫాన్ అంటూ నవ్వుతూ ఇరువురి చేతులు పట్టుకుని పైకి లేపి ప్రజలకు అభివాదం చేశారు. ఆ అరుదైన ఘట్టాన్ని చూసిన మెగా ఫ్యాన్స్ సంతోషంతో హర్షధ్వనులు చేశారు. కాగా జనసేన అధినేత Pawan Kalyan కి మంత్రివర్గంలో కీలక పదవి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది.